సహస్ర చావు బతుకుల మధ్య ఉందని విహారికి డాక్టర్ అబద్ధం చెప్పినందుకు గాను డాక్టర్ సహస్రని 25 లక్షలు డిమాండ్ చేస్తూ ఉంటుంది. ఇక సహస్ర అకౌంట్లో వేస్తానని చెప్పి అకౌంట్ డీటెయిల్స్ పంపించమని డాక్టర్కి చెప్తుంది. ఇక ఆ తర్వాత అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయకపోవడంతో డాక్టర్ డైరెక్ట్గా సహస్ర ఇంటికి వస్తుంది. ఇక అప్పుడు సహస్ర డాక్టర్ని చూసి షాక్ అవుతూ, ఏంటి డైరెక్ట్గా ఇంటికి వచ్చేసావు అని చెప్పి అంటూ ఉంటే, మీరు అమౌంట్ ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేస్తానని చెప్పి ఇప్పటి వరకు ఇవ్వలేదు, ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదు, అందుకే వచ్చాను అని డాక్టర్ అంటూ ఉంటే, ఫోన్ లిఫ్ట్ చేయకపోతే డైరెక్ట్గా ఇంటికి వచ్చేస్తారా అని చెప్పి అంటూ ఉంటుంది. మనీ మేడం, మనీ మనుషుల్ని ఎలాగైనా మార్చేస్తుంది అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటే, సహస్ర అప్పటికప్పుడు సూట్ కేసులో 25 లక్షలు పెట్టేసి డాక్టర్ చేతిలో పెడుతూ ఉంటుంది. లెక్క పెట్టుకో అని సహస్ర అంటూ ఉంటే, అవసరం లేదులేండి, నాకు నమ్మకం ఉంది అంటూ డాక్టర్ ఆ సూట్ కేసు తీసుకొని ఇంట్లో నుండి బయటకు వస్తూ ఉంటే, అప్పుడే అక్కడ లక్ష్మి ఇంట్లో అందరికీ కూడా కాఫీ ఇస్తూ ఉంటుంది. అప్పుడు చూసుకోకుండా ఆ డాక్టర్కి లక్ష్మి డాష్ ఇవ్వడంతో హాల్లో ఆ సూట్ కేసు పడిపోతుంది. సూట్ కేసులో ఉన్న డబ్బంతా కూడా బయటపడుతుంది. ఇక ఆ సూట్ కేసులో అంత డబ్బును చూసి అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. విహారీ, పద్మాక్షి, లక్ష్మి వీళ్ళందరూ కూడా అలా షాక్ అవుతూ లేచి నిలబడి చూస్తూ ఉంటారు. ఇక సహస్ర ఎంతగానో టెన్షన్ పడుతూ, దొరికిపోయాను, అడ్డంగా బుక్ అయిపోయాను, ఇప్పుడు ఏం చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక డాక్టర్ కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి సహస్ర ఆడిన నాటకం ఇంట్లో అందరికీ తెలిసిపోతుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.